లోక్సభ ఎన్నికల్లో భారాస 0 సీట్లకు పరిమితమవుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జోస్యం చెప్పారు. కాంగ్రెస్కు 13 సీట్లు వస్తాయని, మిగతా వాటిలో భాజపా, MIMతో పోటీ ఉందని వివరించారు. ఎన్నికలు పూర్తి కాగానే అర్హులకు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి తెలిపారు. ధాన్యం కొనుగోళ్లకు అన్ని చర్యలు తీసుకున్నామని, పేదలకు ఇందిరమ్మ ఇళ్లు కట్టిస్తామని స్పష్టం చేశారు. దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని తెలిసే ముస్లిం రిజర్వేషన్లపై భాజపా తప్పుదోవ పట్టిస్తుందని ఆక్షేపించారు. తెలంగాణ ప్రజలకు భాజపా చేసిందేమీ లేదన్న ఉత్తమ్ 10 ఏళ్లలో కేసీఆర్ రాష్ట్రాన్ని నాశనం చేశారని ఆరోపించారు. సీఎం సహా మంత్రులంతా క్రికెట్ జట్టులాగా సమన్వయంతో పనిచేస్తున్నట్లు వివరించారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ పారదర్శకంగా కాంగ్రెస్ సర్కార్ పనిచేస్తుందని మంత్రి ఉత్తమ్ వెల్లడించారు.
బీజేపీ ఆర్ఎస్ఎస్ కి రిజర్వేషన్లు రద్దు చేయడం అనేది అనేక సందర్భాల్లో అనేక మార్లు మీరు మాట్లాడున్నారు. మీరు అది మర్చిపోయి, అది జనం మర్చిపోయి అనుకుంటారు. మీరు ఏదేదో జనాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. పదే పదే 4% ఉన్న ముస్లిం రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు. 4% ముస్లిం రిజర్వేషన్ సుప్రీంకోర్టులో మ్యాటర్ పెండింగ్ ఉన్న విషయం కూడా వాళ్ళు గమనించాలి. తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ ఏమీ చేయలేదు. అదేవిధంగా ఇంకేం మాట్లాడలేక ఒకటేమో మతపరమైన మాటలు, రెండోదేమో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరాధారమైన పూర్తిగా ఒక ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తూ ఏదో మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అది ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మరు. ఇది పూర్తిగా అవాస్తవం, అబద్ధం. మేము ఈ ఎన్నికల్లో అద్భుత విజయం సాధించబోతున్నాం. మాకు 13 స్థానాలు గెలవడం ఖాయం. మరో 3 స్థానాల్లో బీజేపీతో పోటీ ఉంది, ఒక స్థానంలో MIMతో పోటీ ఉంది. బీఆర్ఎస్ పార్టీ 0 సీట్లు రానున్నాయి. ఇది స్పష్టంగా అన్ని సర్వేలు తెలియజేస్తున్నాయి.
కూల్గా.